గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట యాభై తొమ్మిదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. కట్టెలో అగ్నిలాగా చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న చెప్పుకున్నటువంటి ఆ పనికిరాని బండలో ఆ పరమాత్మ సృష్టించాడు. అలానే నీలో ఉన్నటువంటి ఆ పరమేశ్వరుడు ఎవరున్నారో వాడిని తెలుసుకోవాలంటే నీకు అడ్డమైనటువంటి ప్రతిబంధకాలున్నాయి, అవి మొత్తం తొలగించుకోవాలి. ఆదిశంకరాచార్యులు చెప్తారు, కామ క్రోధస్య లోభస్య దేహే తిష్టంతి తస్కర జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. చూడండి, కామ క్రోధస్య లోభస్య, కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం, ఈ ఆరు కూడా అరిషడ్వర్గములు అంటారు. ఎక్కడో లేవు, నీలోనే ఉన్నాయి అవి. ఆ ఉన్న వాటిని తస్కర తస్కర అంటే దొంగిలించ దొంగిలించడానికి ఆరుగురు దొంగలు. దాన్ని జ్ఞానాన్ని దొంగిలించడానికి జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. నీ యొక్క జ్ఞానం అనేది ఉందో ఆ జ్ఞానాన్ని మొత్తం కూడా ఈ ఆరుగురు దొంగలు కూడా కప్పేసి, ఎప్పుడైతే నీకు గనక వీటిని తీసేసావో, కామము అంటే కోరిక, క్రోధము కోపం, లోభము అంటే ఎంతున్నా కూడా చాలదు, అంత లోభి లోభితనం, మోహము అంటే దీ ఒకదాని మీద మోహి మోహం ఎక్కువ కలగటం అన్నమాట. ఇలా అరిషడ్ వర్గంలో ఏ దొంగలు ఉన్నారో వాళ్ళందరూ కూడా నీలో జ్ఞానాన్ని ఉన్నట్టు దాన్ని దొంగిలించడానికి వస్తున్నారు. జాగ్రత్త జాగ్రత్త అంటూ రెండుసార్లు హెచ్చరించారు.
చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల చిన్న ప్రతిమలో భగవంతుడిని చూసే మనస్సు ఏర్పడాలి. మనం వెళ్ళినప్పుడు ఆ విగ్రహాలు కొట్టుకెళ్ళినప్పుడు అక్కడ అన్నీ పడేసి ఉంటాయి మొత్తం కూడా. వాడికేం అర్థం కాదు, అవి మొత్తం మూటలు కట్టేసి పక్కన పడేసి తొక్కుతుంటాడు వాటిని. ఎంతవరకు అది అతని షాపులో ఉన్నంతవరకు మనం ఆ డబ్బు ఇచ్చి అది తీసుకొచ్చేసి దానికి పూజా గదిలో పెట్టి రోజు పూజ చేస్తుంటే దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసినట్టే మనం మనం అలా తొక్కుతామా? తొక్కం. చాలా ప్రశాంతిగా రోజు అర్చన చేస్తూ ఉంటాం, పూజ చేస్తూ ఉంటాం, జపం చేస్తూ ఉంటాం, ధ్యానం చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఆ కర్మలు చేస్తూ ఉంటాం. షాపు వాడికి తెలియదు, ఎందుకని అజ్ఞానం ఉన్నాడు. అదే జ్ఞానిగా జ్ఞాని అయితే ఏమవుతాడు? భక్తుడిగా అమ్ముతుంటే చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఆ వస్తువును అమ్ముతున్నా కూడా బాధపడుతూ అమ్ముతాడు, అయ్యో కృష్ణుడు వెళ్ళిపోతున్నాడే అని. ఈ మనస్తత్వం రావాలి మనకి. ఎప్పుడైతే ఈ మనస్తత్వం వచ్చిందో చిన్న ప్రతిమలో కూడా ఆ పరమేశ్వరుడు చూసే మనస్సు ఏర్పడుతుంది. ఆ పరమ ఆ పరమాత్మ అనేది ఎక్కడో లేడు, ప్రతి చాట ఉన్నాడు అని మనకు అర్థమవుతుంది. ఏ పేరు పిలిచినా కూడా ఆయన పేరే. ఒక శబ్దంగా చూడం మనం. దేవతలకు ఆహుతులు ఇస్తూ ఉంటాం మనం. ఇంద్రాయ స్వాహ అంటూ ఎవరికి ఇస్తాం? ఇంద్రుడికే ఇస్తాం మనం. ఇంద్రాస ఇంద్రా ఇంద్రాహస్వ స్వాహ స్వాహ అనే శబ్దం ఇంద్రాయ స్వాహ అన్నాం, అదేంటి? అది శబ్దమే. మరి ఎట్లా చేరుతున్నది? బ్రహ్మభావనతో మనం చేస్తున్నాం కాబట్టి అది ఆయనకు అందుతుందని ఒక నమ్మకం మనకి. అప్పుడేమైపోతున్నావు నువ్వు? నువ్వే బ్రహ్మ అయిపోతున్నావు, ఎక్కడో ఉన్నాడని కాదు. మన భావన మారిపోయినాయి మొత్తం. అంతఃకరణ శుద్ధి, అంతఃకరణ నైశ్చల్యం వస్తుంది అప్పుడు మనకి. నేను వేరుగా లేను, అంతటా వ్యాపించి ఉన్నది నేనే అని అర్థమవుతుంది. ఈ ప్రపంచం అంతా కూడా ఓంకారమైన శబ్దంతోనే తెలిసిపోతుంది మనకి. ఎలా? వేదం చెప్పింది మనకి. వేదం చెప్పింది కాబట్టే మనం విశ్వసిస్తున్నాం. వేదాన్ని మాత్రం ఎవరు విశ్వసించకుండా ఉండరు. అజ్ఞానైతే మాత్రం చేయగలిగింది ఏం లేదు.
సమస్తంలో విశ్వం ఉంది. మరి బ్రహ్మ ఉన్నాడా అంటే రెండు ఉన్నాయి అక్కడ. అంటే విశ్వంగా ఉంది, బ్రహ్మగా ఉంది, రెండూ లేవు. ఒక మసక చీకట్లో వెళ్తున్నావు, ఎవరో తాచాడుతున్నట్టు కనపడుతుంటుంది, ఎవరో మన కొట్టేటట్టుగా మనం భయపడుతుంటాం. పక్కన ఎవరో వచ్చి టార్చ్ లైట్ వేయంగానే ఏమైపోయింది? అదేదో బండరాయి, ఒక శిల అక్కడ ఉంది, అది మనిషిగా ఊహించాం, భయపడ్డాం. ఏమైనా ఆడు చంపుతాడని భయపడ్డాం. లైట్ వేస్తే ఏమైపోయింది? ఆ చీకటి పోయింది, జ్ఞానం వచ్చేసింది. స్పష్టంగా తెలిసినందువల్ల ఏమైపోయింది? భయం పోయింది. లేని దాన్ని చూస్తే అది జడ వస్తువుగా కనపడింది మనకి. ఆ జడ వస్తువు కూడా బ్రహ్మమే, కానీ బ్రహ్మం జడ వస్తువు కాదు. మామిడి పండు అనగానే ఏం కనపడుతుంది మనకి? మామిడి పండు అనగానే మామిడి పండు కనపడుతుంది మనకి. అసలు ఆ పదం పలకంలోనే మనకు ఆ వస్తువు కనపడుతుంది. వ్యావహారికంగా జగత్తు అని చెబుతున్నాం మనం. జగత్తు ఉంది అంటున్నది కనిపిస్తుందా లేదా? దానిని చూసే నువ్వెవరివి? నువ్వు బ్రహ్మమే. జగత్తును చూస్తు చూస్తున్నావు, అదేంటిది? దాని దృశ్యము అంటాం. అని నువ్వు చూస్తున్నావు అంటే నిన్నేమంటారు? ద్రష్ట అంటారు. చూసేవాడిని ద్రష్ట. ఆ కనిపించేదంతా కూడా దృశ్యం. ద్రష్ట దృశ్యం రెండున్నాయా? లేవు. ఉన్నది ఒక్కటే. ఆ రెంటికి అతీతంగా ఉన్నావు నువ్వు. రెంటికి కూడా అతి వేరుగా ఉన్నావు. ఆ ఏ వస్తువు ఉందో ఆ వస్తువును చూస్తూ ఉన్నావు. అలా సముద్రం కాదు, అలా కనపడుతున్నాయి, అలా అట్లా లేస్తుంది, పడిపోతుంది. అది సముద్రమా? కాదు. కొండ అనంగలోనే ఒక దానికి ఒక పేరు, దానికి ఆధారమైంది ఏముంది? మట్టి. ఓంకార నామం కూడా ఏంటిది? ఓంకారం కూడా ఒక నామమే. దానికి ఆధారం ఏంటి? బ్రహ్మ. ఎందుకు? ఒక సాలగ్రామంలో పెట్టి దాన్ని విగ్రహంగా మనం తీసుకున్నాం, అందువల్ల మనకది బ్రహ్మ అనుకుంటున్నాం మనం. అదే అయమాత్మ బ్రహ్మ.
నాలుగు అవస్థలు ఉన్నాయి మనకి. జాగృత అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త అవస్థ, తురీయ అవస్థ అంటారు ఈ నాలుగు కూడా. జాగృత అవస్థ అంటే ఏంటి? కళ్ళు తెరిచి చూడటం. స్వప్నావస్థ అంటే కళ్ళగంటం. తురీయావస్థ అంటే జాగృత స్వప్న సుషుప్తి అవస్థ. సుషుప్త అవస్థ అంటే గాఢ నిద్ర. ఈ తురీయంలో వెళ్ళిపోతే ఏమీ లేవు, ఒక బ్రహ్మస్వరూపమే నీకు అర్థమవుతుంది. ఈ మూడు అవస్థలను ప్రకాశింపజేసేది ఏంటిది? బ్రహ్మమే. బ్రహ్మమును అర్థం చేసుకుంటే ఏం తెలుస్తుంది? ఏం తెలుస్తుంది? బ్రహ్మాన్ని తెలుసుకుంటావు. అందువే ఓంకారం అనేది బ్రహ్మస్వరూపం. ఓం అనే అక్షరం పలికితేనే ఆ పరమేశ్వరుడు యొక్క పేరు అని అర్థం కావాలి. ఎప్పుడైతే అది అర్థమైందో, అందుకే మనం ఓంకారం మూడు సార్లు చెప్పుకుంటాం. ఏ ఎక్కడై సరే మీరు చూస్తున్నా కూడా, ఏ ఆధ్యాత్మిక ఉపన్యాసంలో కూడా మొట్టమొదట ఓంకారంతో ప్రారంభిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.